అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో అందులోనూ కూడా మనకు వైసీపీ పార్టీ విడుదల చేయబోయేటువంటి మేనిఫెస్టో కోసమైతే చాలా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఇక cm jagan గారు విడుదల చేసే మేనిఫెస్టోకి సంబంధించి మనకు ఏ ఏ పథకాలు విడుదల చేస్తారు ఏంటనే వివరాల కోసమైతే, అంటే పథకాల కోసమైతే ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక గతంలో ఎందుకు అంటే ఇంత ఆసక్తి ఈ మేనిఫెస్టో మీద, గతంలో ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేశారు కాబట్టి మరొకసారి ఇచ్చేటువంటి హామీలపైన అయితే అందరి కన్ను పడిందనమాట. ముఖ్యంగా రైతులు, మహిళలు, యువతే టార్గెట్గా మేనిఫెస్టో అనేది రాబోతుంది. ఈ నెల ఇరవై ఆరో తారీఖున తాడేపల్లిలో అయితే cm jagan గారు ఈ ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ముఖ్యంగా ప్రధానంగా ఈ ఎన్నికల మేనిఫెస్టోలో మీరు ఆల్రెడీ తమ్లైన్లో చూసే ఉంటారు కొన్ని ఇంపార్టెంట్ పథకాలండి ఇవి. ఇక వీటితో పాటు మరికొన్ని అతి ముఖ్యమైన పథకాలు ఉన్నాయి. ఆ పథకాల గురించి కూడా నేను చెప్తాను. వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి, చివరి వరకు చూడండి. ఇక ఎవరైతే మనకు వీడియో చూస్తున్నారో వారందరూ కూడా వెంటనే ఈ విధంగా స్క్రీన్ పైన నేను చూపిస్తున్నాను కదా, అదే విధంగా వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. ఈ వీడియోను పక్కనే షేర్ బటన్ ఉంది, అంటే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది. మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయండి. మీ బంధువులు, స్నేహితులు కూడా మీతో పాటు ఈ వీడియోను వారు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరూ కూడా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పార్టీ cm jagan గారు విడుదల చేసే మేనిఫెస్టో కోసం అయితే చాలామంది ఎదురు చూస్తున్నారండి. ఇది నిజమైన మాట. ఎందుకంటే ఇప్పటికే మనకు మన ప్రతిపక్ష party T D P party Babu surety భవిష్యత్తు గ్యారంటీ అని ఆరు పథకాలను అయితే ప్రకటించింది. ఇందులో చూసుకుంటే మనకు మహిళలందరికీ కూడా మనకు పదిహేను వేల రూపాయలు ఇస్తారని, స్త్రీలందరికీ కూడా ఎంతమంది పిల్లలు బడికి వెళ్తుంటే అమ్మోడి పథకం మాదిరి ఎంతమంది పిల్లలు బడికి వెళ్ళినా కూడా అంతమంది పిల్లలకు కూడా పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని ఒక ప్రకటన అయితే చేశారు. ఇక అంతేకాకుండా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు. అలాగే మనకు ఆడబిడ్డ నిధి కింద మహాలక్ష్మి పథకం కింద నెలకు పదిహేను వందలు ఇస్తామన్నారు. గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా ఇస్తామన్నారు. ఇలా ఇప్పటికే కొన్ని రకాల ఆరు పథకాలను అయితే మనకు విడుదల చేయడం జరిగింది టీడీపీ పార్టీ. ఇక ఈ ఆరు పథకాలను కూడా రద్దు చేసి త్వరలోనే కొత్త మేనిఫెస్టో అయితే తీసుకురాబోతున్నట్లు కూడా వారు కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది అనమాట. దీనిపైన మీరందరూ కూడా ఏదైనా సలహాలు, సూచనలు, అంటే ఏ పథకాలు ఇవ్వాలి ఏంటనే సలహాలు, సూచనలు కూడా మీరు ఇవ్వచ్చని కూడా టీడీపీ పార్టీ అయితే ప్రకటించింది. కాబట్టి మీరు ఈ టీడీపీ మేనిఫెస్టోకి సంబంధించి కూడా ఇది అప్డేట్ అనమాట. ఇక ఈ మేనిఫెస్టో కూడా మనకు త్వరలోనే విడుదల చేయబోతున్నారు, కొత్త మేనిఫెస్టో అనేది. కాబట్టి ఇప్పటికైతే సూపర్ సిక్స్ పథకాలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఇక ఈ పథకాల స్థానంలో కూడా మరిన్ని కొత్త పథకాలు తెచ్చే ఆలోచనలో కూడా మనకు టీడీపీ పార్టీ ఉన్నట్లు కూడా మనకు ఆ పార్టీ వర్గాలు అయితే చెబుతూ ఉన్నాయన్నమాట. ఇది టీడీపీ పార్టీకి సంబంధించి వచ్చినటువంటి ఆ మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అప్డేటు. ఇక వైసీపీ పార్టీ విడుదల చేసే cm jagan గారు విడుదల చేసేటువంటి మేనిఫెస్టోపై భారీ అంచనాలు అయితే వేసుకున్నారు ప్రజలందరూ కూడా. ఎందుకు అంటే ఇప్పుడు ప్రభుత్వ ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ, అంతేకాకుండా మనకు ఇప్పటి వరకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేశారనే ఉద్దేశంతో ఇక ఇచ్చే ఏ ఏ పథకాలు ఇస్తారు, కొత్తగా ఏ పథకాలు ఇస్తే మనకు అమలు చేస్తారా లేదా అని ఎదురు చూస్తున్నారనమాట. ఈ నేపథ్యంలోనే మనకు కొత్త మేనిఫెస్టో అనేది మరొక మూడు రోజులు, ఈరోజు ఇరవై మూడో తారీఖు, మరొక మూడు రోజుల ఇరవై ఆరో తారీఖున తాడేపల్లిలో అయితే సీఎం గారు వాళ్ళ ఇంటి దగ్గర మనకు ఈ వైసీపీ మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ముఖ్యంగా చూసుకుంటే మనకు ప్రధానంగా ఇప్పటి వరకు మనకున్నటువంటి అప్డేట్ ప్రకారం మీకు తమ్లైన్లో చూపినటువంటి పథకాలే కాకుండా మరొక పథక మరికొన్ని పథకాలు కూడా చెప్తాను నేను. ఇక్కడ ముందుగా చూసుకుంటే మహిళలందరికీ కూడా వైసీపీ పార్టీ కూడా మనకు టీడీపీ పార్టీ ప్రకటించినట్లే మనకు వైసీపీ పార్టీ కూడా మనకు మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణం చేయడానికి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్పడం జరిగింది. ఇది మొట్టమొదటి పథకంగా చెప్పుకోవచ్చు. అలాగే మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని మరొక పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. అలాగే మహిళలందరికీ కూడా సంవత్సరానికి ఆరు సిలిండర్లు ఆరు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా మనకు రైతులందరికీ కూడా మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని, మనకు పెన్షన్లు ఇవి కూడా ఆరు వేలు పెన్షన్లు ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలు, రైతులు, యువతే టార్గెట్గా ఈ పథకాలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా ప్రధానంగా చూసుకుంటే ముఖ్యంగా మనకు మహిళలకు చూసుకుంటే ఏదైతే మనకు మహిళలందరూ కూడా ప్రయాణం చేయడానికి ఉచిత బస్సు ప్రయాణము, అలాగే మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందలు, టీడీపీ పార్టీ పదిహేను వందలు ఇస్తే వైసీపీ పార్టీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్తుందన్నమాట ప్రతి నెల కూడా. ఇక అంతేకాకుండా టీడీపీ వాళ్ళు చెప్పినట్టు, టీడీపీ పార్టీ చెప్పినట్లు వైసీపీ పార్టీ కూడా మనకు అమ్మఒడి పథకానికి సంబంధించి మనకు ఎంతమంది పిల్లలున్నా టీడీపీ పార్టీ పదిహేను వేల రూపాయలు పిల్లవాడికి పదిహేను రూపాయలు ఇస్తామని చెప్తుంది. ఇక వైసీపీ పార్టీ కూడా అదే చెప్తోందనమాట. కుటుంబంలో ఎంతమంది పిల్లలు తల్లులు బడికి పంపిస్తుంటే పిల్లల్ని వారందరికీ కూడా మనకు పదిహేను వేల రూపాయలు ఇస్తాము, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా వేస్తామని చెప్తూ ఉన్నారనమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా టీడీపీ పార్టీ మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెబుతోంది సంవత్సరానికి. ఇక వైసీపీ పార్టీ చూసుకుంటే మనకు ఆరు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని ప్రకటించడం జరిగిందనమాట. ఇక అంతేకాకుండా రైతులకు టీడీపీ పార్టీ ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. ఇక వైసీపీ పార్టీ కూడా మేము కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెబుతూ ఉన్నారు. ఇక టీడీపీ పార్టీ అయితే ఇంకా రుణమాఫీ ప్రకటించలేదు, కానీ వైసీపీ పార్టీ అయితే cm jagan గారు అయితే రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తామనేసి అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక అంతేకాకుండా మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్లు ఉన్నాయో పెన్షన్లకు సంబంధించి టీడీపీ పార్టీ కూడా మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని, ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఇక వైసీపీ పార్టీ కూడా మేము అధికారంలోకి వస్తే పెన్షన్ల కింద వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు వీళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాము, వికలాంగులు ఎవరైతే ఉన్నారో ఆరు వేల రూపాయలు ఇస్తామని ఎవరైతే టీడీపీ వాళ్ళు చెప్పారో అదేవిధంగానే వైసీపీ పార్టీ కూడా మనకు ఈ వృద్ధుల పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లకు సంబంధించి కూడా అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరిన్ని పథకాలు అయితే అందుబాటులోకి రాబోతున్నాయి. రైతులకు సంబంధించి కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తాయి, యువతకు సంబంధించి కూడా అప్డేట్స్ అయితే వస్తాయి. ఇక ఉద్యోగాలకు సంబంధించి కూడా యువతకు టీడీపీ పార్టీ మేము వచ్చిన వెంటనే కూడా కొన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పడంతో వైసీపీ పార్టీ కూడా మేము కూడా అలానే చేస్తామని చెబుతూ ఉందన్నమాట. ఏదేమైనా మొత్తానికి మరొక మూడు రోజుల్లో వైసీపీ పార్టీ విడుదల చేసేటువంటి మేనిఫెస్టో అనేది విడుదలవుతుంది. ఇక టీడీపీ పార్టీ ఎప్పుడు మేనిఫెస్టో విడుదల చేస్తారనేది మనకు అప్డేట్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇక వచ్చే నెల పదమూడో తారీఖున ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇక మేనిఫెస్టో విడుదల చేయాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. ఇప్పటికే అభ్యర్థులందరూ కూడా నామినేషన్లు అయితే వేస్తూ ఉన్నారు. ఇక ఈ నెల ఇరవై ఎనిమిది వరకు కూడా నామినేషన్లకు చివరి రోజు కాబట్టి ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ అయితే కొనసాగుతోంది. ఇక వచ్చే నెల మనకు పదమూడో తారీఖునైతే ఓట్లు వేయాలి, మనందరం కూడా వెళ్ళి ఓట్లు వేయాలి. ఇక జూన్ నాలుగో తారీఖున ఫలితాలు వస్తాయి కాబట్టి కొత్త మేనిఫెస్టో అనేది విడుదల చేసి ప్రజలను ఆకర్షించి, ఓటర్లను ఆకర్షించి మరొకసారి అధికారంలోకి రావాలని ఇరు పార్టీలు కూడా మనకు పోటీ పడుతున్నాయి. ఇది ప్రస్తుతానికి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.